Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ పునరుద్ధానపు వేళ పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనంలో, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన యెడల ఎలాగు తప్పించుకుందుము అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ దేవుని బిడలారా, రక్షణను గూర్చి అనేకమైన సార్లు పాత నిబంధనలో ప్రస్తావన కనబడుతుంది. యేసయ్య బోధించుడు ద్వారా వచ్చిన రక్షణకు, పాత నిబంధనలో ఉన్న మన పితరులు పొందిన రక్షణకు ఉన్న వ్యత్యాసం ఏమిటి అని ఆలోచిస్తే, బైబిల్ గ్రంథంలో నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణను మీరు నిలుచుండి చూడుడి. నేడు మీరు చూచిన ఈ శత్రువులను ఇక మీదట మరెన్నడూను చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును అని చెప్పెను. ఇస్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుండి గొర్రెపిల్ల రక్తం ద్వారా విమోచించబడ్డారు. పాలు తేనెలు ప్రవహించే అదే ఇజ్రాయేలీలు దేశానికి ప్రయాణమై వెళుచున్నారు. అయితే వీరి మార్గానికి వీరు సొంత దేశానికి వెళుతున్నారు. ఇస్రాయేలీలు ఐగుప్తు నుండి వాళ్ళ దేశమైన ఇజ్రాయేల్కి వెళుతున్నారు. అయితే వీళ్ళకి దారి మధ్యలో ఎర్ర సముద్రము అడ్డు వచ్చింది. వెనక తిరిగి చూస్తేనేమో ఇశ్రాయేలీల వెనక ఐగుప్తు వాళ్ళు వెంటబడ్డారు. ఎందుకు వదిలేశామా వీళ్ళని, ఎందుకు వదిలేశామా, వెళ్ళిపోతున్నారు అని వెనకబడ్డారు. ఇప్పుడు ఇస్రాయేలీలకి గడ్డు పరిస్థితి ఎదురైంది. ఎదరు చూస్తేనేమో సముద్రము దాటలేరు, వెనక్కి చూస్తేనేమో ఐగుప్తీయులు రాజు సైన్యముతో రథాలతో వస్తున్నాడు వీళ్ళని పట్టుకొని మళ్ళీ వాళ్ళ దేశానికి తీసుకొని వెళ్ళడానికి. నాలుగు వందల సంవత్సరాలు అక్కడ ఉంటే గాని వారి ప్రార్థన దేవుడు విని ఈరోజు వారికి విడుదలిచ్చాడు. మరలా ఇప్పుడు వాళ్ళు వీళ్ళని పట్టుకోవడానికి వస్తున్నారు. అప్పుడు ఇశ్రాయేలుకి ఏమీ అర్థం కాలేదు. అప్పుడు ప్రభు అన్నారు, కంగారు పడుతున్న వీళ్ళు ఏమీ తోచని స్థితిలో అన్నారు. ప్రభు అన్నారు, ఊరికి నిలుచుండి చూ చూడుడి అన్నారు. అయితే వాళ్ళు అలాగే చూస్తున్నారు. దేవుడు ఎర్ర సముద్రం మధ్యలో ఒక బాట, ఒక దారి ఏర్పాటు చేశాడు. వారంతా సముద్ర మార్గాన ఆరిన నేల మీద నడిచి అద్దరికి చేరారు. శత్రువులు సముద్రం మధ్యలో ఉండగా సముద్రము తిరిగి కలిసిపోయింది. శత్రువులందరూ క్షణములో సమూల నాశనమయ్యారు. ఇది ఇస్రాయేలీలకి దేవుడిచ్చిన రక్షణ.
క్రొత్త నిబంధన రక్షణేమో ఆత్మరక్షణ, పాత నిబంధనలో రక్షణ ఎలా ఉంది అంటే వారి ఎర్ర సముద్రంలో చనిపోకుండా వారిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అలాగే బైబిల్లో మనం చూస్తే నెబుకద్నెజరు రాజు దానియేలు గ్రంథంలో మనకు కనబడుద్ది. తన విగ్రహానికి, తన ప్రతిమకు మ్రొక్కమన్నాడు. మ్రొక్కన వాళ్ళని అగ్నిగుండంలో వేయమన్నాడు. ఇప్పుడు భక్తాత్రయము అంటే ముగ్గురు భక్తులు, యవనస్తులు, వాళ్ళు షడ్రక్, మేషక్, అబేద్నెగో రాజుగారికి మ్రొక్కలేదు. ఎందుకు మ్రొక్కలేదు? వాళ్ళు దేవుని బిడ్డలు, ఇస్రాయేలీలు. ఇశ్రాయేలు దేవునికి తప్ప ఎవరికి కూడా సాగిలపడరు. ఇప్పుడు వాళ్ళకి ఆ పరిస్థితి ఎలా వచ్చింది అంటే, రాజుగారి ప్రతిమకు బొమ్మకు మ్రొక్కలేదు కనుక వాళ్ళని అగ్నిగుండంలో వేయాలి. ఆ పరిస్థితి రానే వచ్చేసింది. అగ్నిగుండంలో వేసేశారు. ఎవరైతే అగ్నిగుండంలో వేశారో వాళ్ళు కాలిపోయారు, కానీ వీళ్ళ ముగ్గురు కూడా కాలలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కార్యాలు చూడండి. వారి తల వెంట్రుకలు, వారి వస్త్రములు కాలిపోయినాయి, కానీ వీళ్ళని మాత్రమైతే అగ్నివాసన కానీ, తల వెంట్రుకల వాసన కానీ, వస్త్రాలు కానీ ఎక్కడా కూడా కాలకుండా ఉండడం నెబుకద్నెజరు రాజు చూశాడు. షడ్రక్, మేషక్, అబేద్నెగో వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతను నంపి తను ఆశ్రయించిన దాసులు రక్షించనని ఒప్పుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక అక్కడ రక్షణ ఏంటో తెలుసా? అగ్నిలో నుండి దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. ఇందాక ఇస్రాయేలీనేమో నీళ్ళల్లో నుండి రక్షణ, ఇక్కడేమో అగ్నిలో నుండి రక్షణ. మరల మనకు దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనంలో మనం చూస్తే దానియేలుని సింహాల బోనులో వేసేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ అనవసరంగా ఆ నింద వేసి దానియేలు బుక్ చేయాలనుకున్నారు. సింహాల బోనులో వేశారు రాజు. కానీ ఆ సింహాలు ఏమీ కూడా చేయలేకపోయాయి దానియేలుని. దేవుడు దానియేలు పొందిన రక్షణ సింహాల నోటులో నుండి, ఇస్రాయేలీనేమో ఆ నీళ్లలో నుండి, ఎర్ర సముద్రములో నుండి, షడ్రక్, మేషక్, అబేద్నెగోనేమో అగ్నిగుండములో నుండి, దానియేలునేమో సింహాల బోనులో నుండి. కనుక ఈ ఉదయకాలమందు మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు అని ఎఫెసీ రెండు అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తున్నాం. కనుక ఈ రోజున రక్షణ కానివ్వండి, స్వస్థత కానివ్వండి, పాప క్షమాపణ నిశ్చయము కానివ్వండి, క్రైస్తవ జీవితంలో ప్రతి ఆత్మీయ అనుభవము విశ్వాసం మీదనే ఆధారపడి ఉన్నది. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమందు నేను ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను.
ఏమిటి ఆ మాట అంటే, దేవుడు మిమ్మల్ని తప్పించేవాడు, దేవుడు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు, దేవుడు మీకు రక్షణ ఇచ్చాడు. ఏమిటి ఆ రక్షణ అంటే, ఎందుకు వీళ్ళని నీళ్ళలోంచి కాపాడాడు, ఎందుకు అగ్నిలోంచి కాపాడాడు, ఎందుకు సింహాల బో నుంచి కాపాడాడు, దేవుడు నిన్ను ఎందుకు కాపాడాడు ఎప్పుడైనా ఆలోచించారా? మరణకరమైన పరిస్థితి నుంచి ఎందుకు కాపాడాడో, వ్యాధి ఆ గ్రస్తుడిగా ఉన్నప్పుడు యాక్సిడెంట్ నుంచి దేవుడు ఎందుకు తప్పించాడో తెలుసా? అప్పులు పరిస్థితులు ఎక్కువగా అయిపోయినప్పుడు వాటన్నిటి నుండి దేవుడు ఎందుకు కాపాడాడో తెలుసా? నీ ఎడల ఇశ్రాయేలీల ఎర్ర సముద్రము నుంచి కాపాడింది, వాళ్ళ ఎడల ఒక ప్రణాళిక ఉన్నది. దానియేలు సింహము బోన్ నుంచి కాపాడింది, దాని మీద ఒక ప్రణాళిక ఉంది. అలాగే షడ్రక్ మేషక్ అబేద్నెగో వాళ్ళని కాపాడుట్లో దేవుని యొక్క వాగ్దానం ఉంది. ఈరోజు మీ ఎడల దేవుని యొక్క వాగ్దానం ఉంది. అందుకే దేవుడు అనేకమైన ప్రమాదాలు, అనేకమైన గండాల నుంచి తప్పిస్తున్నారు. ఆయన ప్రమా ఆయన యొక్క ఆ మీ పట్ల చిత్తం ఏమై ఉన్నదో మీరు తెలుసుకొని దేవుని సన్నిధిలో చక్కగా రక్షణ పొంది ముందుకు కొనసాగమని దేవుని యొక్క వాక్యం బోధిస్తూ ఉన్నది. కనుక అందరూ రక్షణ పొందుదాం, అందరూ ఆత్మరక్షణ పొందుదాం, మారు మనసు పొందుదాం, బాప్టిజం పొందుదాం, బల్లారాధనలో పాల్గొందాం. ఈ దినము ప్రతి ఆదివారపు ఆరాధనలో కూడా పాల్గొందాం. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమును బట్టి మీకు స్తోత్రం. మీరు మాకు రక్షణ ఇచ్చే దేవుడివి, శరీర రక్షణ ఇచ్చే దేవుడు అయి ఉన్నారు, ఆత్మరక్షణ ఇచ్చే దేవుడు అయి ఉన్నారు. అందును బట్టి మీకు వందనాలు. ఈ ఉదయకాల మాటలు అనేకులకు మేలుకరంగా దీవెనకరంగా ఉంచి భూలోకంలో జరుగుతున్న పరిశుద్ధ ఆరాధనలన్నీ కూడా మీ చేతులకు అప్పగిస్తుండగా మీ మహిమార్థంగా జరిగించుకోండి. కూడిన బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రభువా, ముఖ్యంగా ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవించి ఆయుష్ ఆరోగ్యాలతో నింపి మీ నామానికి మహిమ తెచ్చుకొని ఈ దినం ఎవరు ఏ మందిరంలో ఏ యొక్క స్థలంలో కూడుకొని ఆరాధిస్తున్న ప్రతి ఆరాధనకు వారికి జవాబిచ్చి మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen. God bless you.